హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటి ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను మీ Mani Padala. Welcome to my channel. అందరు రంజాన్ పనులు మొదలు పెట్టారా లేదా? నేనైతే సమోసాలు చేయడానికి రెడీ చేసుకున్నానండి, కానీ ఇంకా చేయలేదు. ఎప్పటికి అవుతాయి ఏంటో నాకు తెలియదు. మీకు ఒక్క సర్ప్రైజ్ని చూపిస్తాను రండి. మా ఇంటికి కొత్త చుట్టం వచ్చాడు. ఉన్న పని సాలక లేని ఇంకా ఒక్క పని ఎక్కువైందని చూడండి, మా ఇంటికి చిలకని తీసుకొచ్చారు. ఆ చిలక సేకరియ చేయాలా ఈల సేకరియ చేయాలో తెలియట్లేదు. తల పోటు వచ్చేస్తుంది. ఎందుకంటే పిట్ట అరిసి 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 అరిసింది అరిసినట్టే ఉంటుంది. దాని గోలే పడాలో ఆ కిచెన్లో పనులే చేసుకోవాలో అర్థం కావట్లేదు. చూస్తే కామో చూడముచ్చటగా ఉంటాయండి, కానీ చేయడానికి సరదా తీరిపోతాయి అట్లా సేకరి. అది కిచెన్లో పెట్టారు, బాల్కనీలో పెట్టకూడదంట, ఏసీ గాలికి పెట్టకూడదంట, చనిపోద్దని చెప్పారంట. అంతేకాని మా బుడ్డోడు బుర్ర తినేస్తున్నాడు ఉదయం లేచేసరికి ఆ పిట్ట కోసం. ఆడు అసలు నిద్రపోవట్లేదు తెలుసా అండి కుర్రగాడు. దాని దగ్గరే ఏదో దొంగోళ్ళ కూర్చొని చూస్తున్నాడు ఐదు నా ఐదు గంటలకి ఆరు గంటలకి లెగిసి. మళ్ళీ ఆ సమోసాలు మట్టు కావలేదు, నేను అసలు ఫినిష్ చేయట్లేదు. మా మేడం ఫోన్ చేసి పిల్లలకి ఆశ చేయమంది, అది చేసి పెట్టేసి అక్కడ పిల్లల కోసం నేనమ్మో చేద్దాం కదా అనుకుంటున్నాను, ఏదో ఒకటి పని తగులుతుంది. ఆ సమోసాలు చూడదాం అనుకుంటున్నా, ఏదో ఒకటి పని మళ్ళీ అలాగనే ఆ పని పూర్తి చేసి వేరే పని చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ కిచెన్లో నుంచి మట్టు కదలట్లేదు, ఎందుకో తెలియట్లేదండి. అసలే లేటుగా మొదలు పెట్టా సమోసాలు చేయడం, ఎప్పటికవుతాయని నా భయం. మధ్యలో దీని గోల ఏంటో అర్థం కావట్లేదండి. ఉన్నదే ఒక వారం గడువు ఆ రంజాన్కి, మళ్ళీ ఆ నెల అంతా రాడేసేస్తారు. తిరగాలి, చెయ్యాలి, పెట్టాలి. ఏ టైంకి నిద్ర ఏ టైంకి లేస్తామో మనకే తెలీదు. కువైట్లో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుద్ది, సఫరాని అనుకోకూడదు, కాకపోతే బాగానే ఉంటుంది కానీ రంజాన్కి, కానీ కొద్ది కష్టం అంతే. ఏం చేస్తాం, తప్పదు కదా వచ్చిన తర్వాత. ఇప్పుడు ఆ సమోసాలు చెయ్యాలి, మేము రూమ్కి వెళ్ళాలి. అది ఒక ఒంటి గంట అయినా రెండైనా ఆ సమోసాలు పూర్తి అవ్వకపోతే అసలు అక్కడి నుంచి కదలనివ్వదు. మొదలు పెడుతున్నా, ఒకటి రెండు చేస్తున్నా, కాకపోతే మళ్ళీ ఎవరో ఒకరు పిలవడము, లేకపోతే పిల్లలకి ఇచ్చేయమని అది చేయమని చెప్పడము, అలాగే ఫినిష్ అయిపో ఆగిపోతుంది. ఏదోలాగా అప్పటికి నేను ఇప్పుడు ఈ టైంకి అయితే రెండు వందల యాభై చుట్టి ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టాను ఆల్రెడీ. ఇంకా బాకీ చేస్తున్నాం, తొందరగా అయిపోవాలి తొందరగా అయిపోవాలని అలా చేసా, కంగారు కంగారుగానే చేసానండి ఆ రోజు. కానీ చాలా అంటే చాలా టైం అయింది మేము వెళ్ళేసరికి. మాకు ఏంటంటే మాకు కింద కిచెన్లోకి వెళ్ళి తినాలి, పైన తినడానికి ఉండదు. ఒంటి గంట మాక్సిమం ఒంటి గంట ఒంటి గంటన్నర అలా అయిపోతుంది మేము తిని మా రూమ్కి వెళ్ళేసరికి. ఆ సమోసాలు మట్టు కావలేదు, అయినా చాలా తక్కువ.
కానీ చేసేసాం అలా. అప్పుడు ఆ రోజు ఆ రోజు పని ఆ రోజుది అన్నట్టు ఈ అలా మొదలుపెట్టింది ఏదోలా పూర్తి చేయాలి కదని కంగారు కంగారుగా అలాగ చుట్టేసేసి అంతకుముందే ఆల్రెడీ చేసి పెట్టానండి. అది డిన్నరు పిల్లలకి పాస్తా చేశాను. పాస్తా చే రెడీ చేసి మళ్ళీ ఇంకో కొన్ని సమోసాలు చుట్టి ఫ్రీజర్లో పెట్టేసా. అవన్నీ అయిపోయిన తర్వాత చూడండి టైం ఎంత అయింది. ఇంటికాడ టైం అయితే రెండు ఎనిమిది అయింది, పదొక్క మూడు, ఇక్కడైతే ఒంటి గంట అవుతుంది. అప్పుడు వచ్చే మేము తినడానికి కిందకి. చూడండి తిని అన్నీ చేసి గార్బేజ్ అంతా పడసేసి, అంటే జిబాలా అంటారు ఇక్కడ చెత్త, అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు చూడండి దెయ్యాలు తిరిగే టైంకి నేను జిబాలా పాడేత్తగలుగుతా. ఇంటి దగ్గర అయితే భయం భయంగా ఉంటుంది ఈ టైంకి, కానీ ఇక్కడ అర్ధరాత్రి లేదు అవరాత్రి లేదు, తిరుగుతూనే ఉండాలి. అలా ఏం చేస్తాం, ఎంత చీకటైనా వెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.